మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. వైద్యో నారాయణ హరి అని ఊరికే చెప్పరండి. అండ్ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక చెన్నై డాక్టర్ దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ యూటరస్ని ల్యాప్రోస్కోప్కి వెళ్ళి అండ్ రిమూవ్ చేశారనమాట. మనం చూసుకుంటే రాకేష్ గారు ఫోర్ పాయింట్ వన్ కేజెస్ యూటరస్ని రిమూవ్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్కి ఎక్కారు. అట్ the same time అది బ్రేక్ చేశారనమాట. ఆ డాక్టర్ బాబు ఎవరో కాదు, మనందరికి ఎంతో ఇష్టమైన శోభన్ బాబు గారి grandson Surakshit Battina. And sir M D is a fertility expert and laparoscopic surgeon and cosmetic gynaecologist కూడా. సార్ నమస్తే,
నమస్తే నమస్తే Roshan, thank you so much for having me.
how are you sir?
All fine Roshan, thank you
Sir మీరు సిమిలర్గా కాదండి, అండ్ తాతగారిని చూస్తున్నట్టే ఉంది ఫ్రేమ్లో చూస్తుంటే. శోభన్ బాబు గారు యాజ్ it ఈస్గా కనిపిస్తున్నారు మాకు. యంగ్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారో అలానే ఉన్నారు.
Thank you.
Maybe ఆయన బ్లెస్సింగ్స్ అనుకుంటా. ఇన్ని అంటే దాదాపు టెన్ థౌజండ్ సర్జరీస్ మీ ఏజ్కి, అండ్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటికి కూడా ఒక్కటి కూడా ఫెయిల్యూర్ లేని మీ లైఫ్లో చాలా మిరాకిల్స్ ఉండే ఉండుంటాయి. అట్ the same time ఈరోజు చూస్తే గిన్నీస్ రికార్డ్ బ్రేక్ చేశారు. ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ యూటరస్ని ల్యాప్రోస్కోప్కి వెళ్ళి రిమూవ్ చేసి ఎలా అనిపిస్తుంది సౌండ్స్ వింటుంటే?
అంటే ఇప్పుడు చూసారంటే మా వైఫ్ నాకు చెప్పే వరకు నాకు I didn't feel it like big achievement. కానీ బట్ వన్స్ నేను I was looking through all the records చూసిన తర్వాత I realize that four point five kgs అనేది it's quite a big uterus అని చెప్పి. యా,
ఓకే, సో ఇంకొకటి ఇప్పుడు కొత్తగా వచ్చిందా సార్ ట్రూ త్రీ డి అనేది కూడా?
టూ ట్రూ త్రీ డి అనేది చాలా రోజులు ఉండిందండి. It has been used in the U S and U K. కానీ because of the high cost వచ్చి మా చాలా మంది దాంట్లో ఇన్వెస్ట్ చేయలేదన్నమాట. But as such three D అనేది it is ఇట్లాంటి ప్రొసీజర్స్, కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.
ఓకే సార్, మీకు కేసు టేకప్ చేసేటప్పుడు అంటే చాలా కష్టం అనిపించిందా? అండ్ అంటే పేషెంట్ కూడా భయపడే ఉంటారు, ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ అంటే చాలా బిగ్ సైజ్ ఉండి ఉంటుంది. ఎలా సక్సెస్ఫుల్గా ఎన్ని అవర్స్ పట్టింది? And after after this surgery patient feeling ఏంటి, వాళ్ళ రిలేటివ్స్ ఫీలింగ్ ఏంటి?
సో చూసారంటే యూజువల్ గా ఇట్లాంటి సర్జరీస్ అంతా ఓపెన్ సర్జరీగా చేస్తారు. అంటే ఒక బిగ్ ఇన్సిషన్ పై నుంచి కింద వరకు కోసి ఈ యూట్రస్ అనేది బయటకు తీస్తారనమాట.
ఓకే
సో లాప్రోస్కోపీ మూలంగా ఒక త్రీ స్మాల్ ఇన్సిషన్స్ పెట్టి మన we are able to remove the same uterus. దానివల్ల ఎందుకు అడ్వాంటేజ్ అంటే మన పేషెంట్ కి వాళ్ళ రికవరీ తొందరగా ఉంటుంది. అంటే మనకి హాస్పిటల్లో యూజువల్గా సెవెన్ టు ఎయిట్ డేస్ ఉంటారు అనమాట ఇట్లా ఓపెన్ సర్జరీ చేస్తే. మన ఈ సర్జరీ చేసిన వల్ల వన్ డేలోనే పేషెంట్ వచ్చి ఇంటికి వెళ్ళిపోయారు. That is one. Second thing వచ్చి వేరే ఇన్ఫెక్షన్ రేట్స్ కానీ ఎనస్థీషియా రిస్క్ కానీ అంతా మనకి ఈ ఈ ద్వారా లాప్రోస్కోపీ ద్వారా చేసిన వల్ల పేషెంట్కి వచ్చి బాగా రిలీఫ్ అనమాట.
Okay
Patients were ecstatic, they very happy. Yes, definitely వచ్చి this requires a lot of skill, a lot of patience, ఎందుకంటే ఇది అన్ని చోట్ల చేయగలిగే ఇష్యూ కాదు. Because most hospitals లో చూసారంటే వాళ్ళకి టైం లిమిట్ ఉంటుంది అనమాట. ఒక సర్జరీ అంటే ఒక వన్ అవర్ లోపల ఫినిష్ చేయాలి, లేకపోతే టూ అవర్స్ లోపల ఫినిష్ చేయాలి. కానీ మా హాస్పిటల్ వచ్చి we don't have such limitations because అంతా it is control by us. So మనం వచ్చి we said no matter the time, we will do it for the patient అని patient quality of life increase చేయడానికి we have taken up this challenge. And మనం చూసారంటే by the next day patient was absolutely back to normal and she went back home.
okay ఎన్ని అవర్స్ పట్టింది సార్ మీకు సర్జరీ ఓవరాల్గా?
Eight hours.
Eight hours.
Yes.
Okay, కానీ నాకు తెలిసి పేషెంటే కాదు సార్, తమిళనాడు అంటే అంటే ఫుల్ అవేర్నెస్ వచ్చి ఉంటుంది. అంటే యూజువల్లీ లేడీస్లో వచ్చే ప్రాబ్లమే అది. అండ్ వాళ్ళు అంత సైజ్ వచ్చిన దాకా కూడా హాస్పిటల్స్కి రాదు, అవేర్నెస్ వీడియోస్ పెద్దగా చూడరు కాబట్టి rural area especially I'm talking about rural areas. And అలాంటి వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఒక వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుంది సార్. ఇంకొకటి మీరు చెప్పినట్లుగానే minimum seven to eight days discharge చేయరు ఒక చిన్న సర్జరీ జరిగితేనే, ఎస్పెషల్లీ గైనిక్ సంబంధించిన సర్జరీ జరిగితేనే. అలాంటిది పేషెంట్ ఈవినింగ్ లోపే డిశ్చార్జ్ అవ్వటం అనేది వావ్, నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు.
Thank you, thank you.
After this surgery హాస్పిటల్లో కానీ తమిళనాడులో డాక్టర్స్ దగ్గర నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ కానీ మీకు వస్తున్న the best compliments అంటే ఏమని చెప్తారు సీనియర్ డాక్టర్స్?
అంటే <laughs> యా, ఇప్పుడు చూసారంటే డెఫినెట్ గా it has put me on the stage. ఎందుకంటే ఇంతవరకు whatever I was doing, although మీరు చూసారంటే this is not my only first approach. మిగతా అన్ని చూసారంటే ఈవెన్ ఇన్ యూట్రైన్ రప్చర్, అంటే మనకి యూట్రసే వెడిచిపోయింది అనమాట. అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు యూట్రస్ వెడిచిపోయినప్పుడు మనం లాప్రోస్కోపీ మూలంగానే మనం we went ahead and save the patient's life. And also ఈ పేషెంట్ దాని తర్వాత again she went on and had another pregnancy. మనం మనమే we have delivered naturally. So what happens is ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు I have also done this. ఈ procedure in fact I would say is better than the one which I'm talking about currently, but only thing is అది వచ్చి it has never been performed ever anywhere in the world అనమాట. So I was only one to have ever done that worldwide. In fact దానివల్ల I had some recognition in the U S and U K. ఎందుకంటే అక్కడ ఒక షో ఉంది గుడ్ డాక్టర్ అని చెప్పి, వాళ్ళు కూడా ఈ వీడియో అడిగారు అనమాట, ఇట్లా వచ్చి మనం మా దాంట్లో మా సిరీస్లో వేద్దాం అని చెప్పి. But then at that point I was not really willing for it.
Sir, almost ten thousand surgeries చేశారని నేను విన్నాను సార్. ఎలా పాసిబుల్ అవుతుంది సార్ అసలు? రెస్ట్ తీసుకుంటారా మీరు?
<laughs> మా మా టైంలో when I was really working towards whatever I'm doing now, starting లో చూసారంటే at one point I was doing close to twenty three to twenty four surgeries అనమాట ఒక రోజులో.
Okay.
So <laughs> so yeah, definitely there is a lot of training which is involved. So దానివల్ల I'm able to perform such procedures today.
Okay sir, మీకు తెలుగు చదవడానికి వస్తుందా? మా ఓన్లీ మాట్లాడతారు అంతేనా? బ్యాక్ నా నా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మీకు ఒకసారి అక్కడ తాతగారి ఫోటో, మీ ఫోటో ఒకసారి బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందా మీకు?
Yeah, నా అన్ఫార్చునేట్ గా వచ్చి కనిపిస్తుంది కానీ <laughs> కనిపిస్తుంది కానీ but I read it because you know నాకు కానీ but I can definitely understand Telugu అండి.
రికార్డులో డాక్టర్ బాబు మీ <laughs>
Telugu I can understand, I can speak it.
Okay, ఎందుకంటే తాతగారిది డాక్టర్ బాబు సినిమా ఉంది. సో రియల్ లైఫ్లో, బట్ రియల్ లైఫ్లో మనవడిది రికార్డులు డాక్టర్ బాబు అని చెప్పుకోవచ్చు అనమాట.
<laughs>
అండ్ మేము విన్నది ఏంటంటే తాతగారి పేరు మీద కూడా ఎవ్రీ వీకెండ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తారని చెప్పేసి అండ్ ఫ్రీ క్యాంప్స్ అన్ని కండక్ట్ చేస్తారని చెప్పి నేను విన్నాను సార్. అండ్ తాతగారి దగ్గర నుంచి వచ్చిన the best మంచి అంటే the best క్వాలిటీసే ఉంటాయి ఆయన దగ్గర నుంచి అన్ని నేర్చుకుని అని. One of the best quality మీరు తాతగారి దగ్గర నుంచి నేర్చుకుందంటే ఏమని చెప్తారు, మీ కెరీర్లో యూజ్ అయిందంటే?
I think modesty is modesty is one of the most important things I learn from my grandfather. ఎందుకంటే ఆయన ఎంత గ్రేట్ అయినా కూడా మా ఫ్యామిలీతో ఉన్నప్పుడు he always was my grandfather. You know, నేను వచ్చి I never seen him as Shobhan Babu, I only seen him as తాతగారు. So I think that is one thing. Family first అనేది it is something which I learn from him and I will cherish it all my life.
అంటే తాతగారు తర్వాత చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు శోభన్ బాబు గారి ఫ్యామిలీ నుంచి ఇంకొక హీరో వస్తారు అని. సో వాళ్ళ పిల్లలు రాలేదు, బట్ తర్వాత వాళ్ళ గ్రాండ్ సన్స్ కూడా రాలేదు. ఏదైనా రీజన్ ఉందా సార్? అంటే ఇండస్ట్రీ వైపు అంటే మీరు చూస్తుంటే బాలీవుడ్ హీరో లాగా ఉన్నారు, looking like Bollywood hero sir.
<laughs>
So అంటే మీకు ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే తాతగారు డెఫినెట్గా వేరే ఫీల్డ్లోనే ఉంటే బాగుంటుంది, ఈ ఫీల్డ్ వద్దని తాతగారు చెప్పేవాళ్ళ చిన్నప్పుడు?
అంటే మా నా నా సిచ్యువేషన్ డిఫరెంట్ అండి. ఎందుకంటే మా తాతగారు నాకు పేరు కూడా పెట్టింది సురక్షిత్ అని చెప్పి. ఎందుకంటే చిన్న వయసులో నుంచి he always told నువ్వు డాక్టరే అవ్వాలని చెప్పి. So it was strong resolution, నేను డాక్టరే చేయాలి, డాక్టరే చదవాలి అని చెప్పి. సో దానివల్ల you know probably I'm holding up to what he has asked me to become.
ఓ, ఇది తాతగారి అంబిషన్ అనమాట డాక్టర్ అవటం అయితే.
<laughs> Yes, ఆయన పెట్టిన పేరు కూడా నాకు.
ఓకే, సో తాతగారికి ఎప్పుడైనా ట్రీట్మెంట్ చేశారా మీరు?
<laughs> లేదండి, ఎందుకంటే తాతగారు నేను గైనకాలజిస్ట్ వల్ల మా most you know women related issues and more importantly తాతగారు ఉన్నప్పుడు I was still doing my M B B S.
Okay, సో ఇప్పుడు మొత్తం చెన్నైలో ఉందా సార్ హాస్పిటల్ అంతా కూడా మీది, లేకపోతే హైదరాబాద్ అండ్ బెంగళూరు ఇక్కడ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు?
సో చెన్నైలో మా హాస్పిటల్ ఉందండి. చెన్నైలో హాస్పిటల్ ఉంది. కానీ నేను వచ్చి I do నేను అక్కడ పేషెంట్ సి పేషెంట్స్ అంటే నాకు వచ్చే ఒక మంత్లీ వన్స్ ఒక క్యాంప్ లాగా పెట్టి అక్కడ I see patients అంటే ఎవ్రీ ఒక twenty three twenty four new patients see them.
Okay, So ఇప్పుడు మీరు టెడెక్స్ స్పీకర్గా కూడా ఉన్నారా సార్?
సో టెడెక్స్ ఏంటంటే ఒక ఎక్స్ట్రాడినరీ కేస్ అనమాట. సో దాంట్లో ఏంటంటే ఒక ఉమెన్ లో ట్వంటీ వీక్స్ తర్వాత వాళ్ళకి unfortunately pregnancy she's unable to అంటే యూట్రస్ ప్రాబ్లం వల్ల she's unable to carry on the pregnancy. So మన లాప్రోస్కోపీ మూలంగా పోయి ఒక స్టిచ్ లాగా పెట్టాం, సో ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యేలాగా. And then she later deliver అయిపోయిన తర్వాత ఆ బేబీ పేరు అనమాట ఆ పేషెంట్. సో దానివల్ల అది టెడెక్స్ లో వాళ్ళకి చూసుకొని they they invited me for a talk.
Me seniors, me gurus Alexander sir కావచ్చు, లేకపోతే రాకేష్ సార్ కావచ్చు, ఏం నేర్చుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి మీరు?
వాళ్ళందరూ ఎంత గ్రేట్ సర్జన్స్ ఉన్న ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు మోడెస్ట్ గా, you know patients first అంటే మనకి పేషెంట్స్ వాళ్ళు ఏం చెప్తే అది ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకున్నారు అనమాట. సో దాని వల్ల I was able to set up my own hospital. ఎందుకంటే కార్పొరేట్ లో ఉండి మన వల్ల we cannot do everything అనమాట. సో పేషెంట్ వాల్యూ మనం ఫస్ట్ పెట్టుకుంటే we have to do it our own way, and that is what I learn from them.
Okay sir, చిన్నప్పుడు తాతగారితో మీకు బాగా గుర్తుండిపోయిన కొన్ని మెమరబుల్ మూమెంట్స్ అంటే ఏం చెప్తారు? వన్ ఆర్ టూ మూమెంట్స్ అంటే తాతగారు ఎలా ఉండేవాళ్ళు అండ్ ఫ్యామిలీకి ఎలా టైం ఇచ్చేవాళ్ళు, చాలా బిజీ యాక్టర్ కాబట్టి ఫ్యామిలీకి ఎలా టైం ఇచ్చేవాళ్ళు అండ్ ఇంపార్టెన్స్ ఫ్యామిలీకి ఇచ్చేది ఏంటంటే ఏమని చెప్తారు తాతగారి గురించి?
నాకు తెలిసిన వరకు తాతగారు మోస్ట్లీ నేను ఆఫ్టర్ my birth వచ్చి ఆయన కొంచెం మూవీస్ అప్పటికి స్లో డౌన్ చేసేసారు అనమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక్కటే చెప్పేవారు, you know నేను గానే నేను వెళ్తానని చెప్పి he always given that thing and definitely he also kept to that. ఆయన వేరే రూల్స్ అసలు తీసుకోలేదు ఆయన, ఎందుకంటే because he didn't want to be seen as anything else. ఆయన he had such very strong motivations. So ఆయన వచ్చి ఎప్పుడు he says నేను యాక్టర్ గానే I will be always remembered అని చెప్పి, and even till today it is true. Show card అనే చెప్తారు కానీ he never want to any grandfather roles, కానీ ఏ రోల్స్ ఆయన he wanted he didn't want to do because for him money was not the issue.
Okay
ఆయనకు వచ్చి he only want to be known as Shobhan Babu.
Okay తాతగారి సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమాలు అంటే చూస్తుంటారు కదా తెలుగు సినిమాలు?
I mean My favourite is always Yavandi వచ్చింది, because that was the movie నేను నేను వచ్చి I mean I saw it on the theatrical release అనమాట. So that has always been my favourite.
Telugu Telugu actors movies follow అవుతుంటారా సురక్షిత్ గారు?
అంత మూవీస్ చూడనండి నేను, కానీ yeah, I do have lot of liking for Prabhas.
ఓ, Prabhas గారు అంటే బాగా ఇష్టం.
Yes.
Sir, in future ఏమన్నా మూవీస్లో యాక్ట్ చేసే అవకాశం ఉందా? డైరెక్టర్స్ ఇప్పుడు ఈ ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత డెఫినెట్గా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
యాక్చువల్లీ చూసారంటే ever since my tenth standard నాకు వచ్చి డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ వచ్చి చాలా మంది they have approached me, కానీ I have never taken that step of never got into acting.
Okay
కానీ yeah, maybe I don't know you know if if the if the script is right, maybe.
Okay oh super, వచ్చే అవకాశం ఉందన్నమాట.
<laughs>
సురక్షిత్ గారు, మీ మీకు బాగా తెలుసండి తాతగారు ఎంత పెద్ద హీరోను. అట్ the same time ఆయన ప్రొఫెషన్లో చాలామందికి అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఈ ప్రొఫెషన్ ఎప్పటి వరకు ఇలా ఉంటుందో చెప్పలేం కాబట్టి మీకు సెకండ్ ఇన్కమ్ ఇంకొకటి ఉండాలి అంటే వచ్చిన అమౌంట్ని మంచి ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ ఫ్యూచర్ ల్యాండ్ ఎక్కడ దొరకదు. చెప్తే సౌత్ ఇండియాలో one of the richest actor ఎవరైనా ఉన్నారు అంటే శోభన్ బాబు గారి పేరే చెప్తారు. కాబట్టి అలా మీరు ఇప్పుడు డాక్టర్గా ఉన్నారు కాబట్టి సెకండ్ క్వాలిటీ అంటే సెకండ్ ఇన్కమ్ సోర్స్ ఏదైనా బిజినెస్ మీద మీరు కూడా ఇన్వెస్ట్ చేస్తాను, చేయటం అలవాటు చేసుకున్నాను అంటే ఏమని చెప్తారు? తాతగారు లాగా ల్యాండ్ మీద రియల్ ఎస్టేటా లేకపోతే ఇంకేదైనా చెప్తారా?
చూసారంటే ఈ డాక్టర్స్ కి స్క్రబ్స్ కూడా మనం డిజైన్ చేస్తున్నాం. అంటే ఈ ఇప్పుడు చూసంటే the one which I'm wearing is also design by me. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడు స్క్రబ్స్ యూస్ చేసినా చాలా they don't look good అనమాట. సో I felt okay, నేను డాక్టర్స్ కి you know I should wear make some which fits well. So దానివల్ల we start designing our own scrubs, Fable Scrubs అని చెప్పి we have our own brand. Plus also on top of that నేను I also made small investments in gyms and everything else.
Okay Surakshit గారు, తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు. తాతగారి దగ్గర నుంచి నేర్చుకున్నారా లేకపోతే ఫ్యామిలీలో తెలుగే మాట్లాడతారా? చెన్నైలో ఉంటారు కాబట్టి.
ఇంట్లో ఫుల్ గా మనం తెలుగులోనే మాట్లాడతామండి. అంటే మా మదర్, మా father, only with my daughters వచ్చి వాళ్ళందరూ ఇంగ్లీష్ లో మాట్లాడతారు కానీ but mostly with my parents, my my family, I speak in Telugu. మా వైఫ్ కూడా విజయవాడలో నుంచి కూడా.
ఓకే సరే. ఓ మేడం కూడా డాక్టర్.
మేడం కూడా డాక్టరే, and she Doctor Srilatha, she is from Vijayawada and yeah, తెలుగులోనే మాట్లాడతాం.
okay, ఓ కిడ్స్ ఏం చేస్తున్నారు సార్ ఇప్పుడు?
మా ఒక డాటర్ వచ్చి she is ten years old, the other one is four. ఇద్దరు వచ్చి వాళ్ళు they are in Chennai Public School in in Chennai.
Oh two daughters ఇద్దరు కూడా.
Two daughter.
Okay, so ఇప్పుడు టోటల్గా ఫ్యామిలీలో ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు సార్? యాక్టర్ అయితే ఒక్కళ్ళే శోభన్ బాబు గారు.
మా ఫాదరు, నేను మటుకే డాక్టర్. మా మా వైఫ్, మా ఫాదరు, మైసెల్ఫ్ అండి. Three of us are doctors in this family.
Okay, so మీ మీ- మిగతా వాళ్ళంతా business side.
Yes, everyone else is in real estate and business.
Oh super. So anyhow నిజంగా చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. అట్లీస్ట్ శోభన్ బాబు గారి ఫ్యామిలీ నుంచి చాలా ఇయర్స్ తర్వాత ఆ, వాళ్ళ మనవడు వచ్చి మీడియాని అడ్రస్ చేస్తూ మాట్లాడింది ఫస్ట్ టైం ఇది. ఆ, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ప్రౌడ్ మూమెంట్. అండ్ గిన్నీస్ రికార్డ్లో మీ పేరు ఉండటం, సొంతం చేసుకోవటం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. డెఫినెట్గా చెన్నై వచ్చినప్పుడు మీతో పాటు ఒక మంచి ఇంటర్వ్యూ, తాతగారి తీపి జ్ఞాపకాలు, అట్ the same time తాతగారి సినిమాల గురించి డెఫినెట్గా మాట్లాడుకుందాం. అట్ the same time me career గురించి కూడా. సార్, చాలా అవేర్నెస్ వీడియోస్ చేస్తున్నారు మీరు, నేను ఇన్స్టాలో అబ్జర్వ్ చేశాను. అండ్ అది ఎప్పుడు స్టార్ట్ చేయాలనిపించింది? ఎందుకంటే టైం దొరకదు, ఎందుకంటే యాజ్ ఏ డాక్టర్గా మీకు టైం దొరకదు, చాలా బిజీగా ఉంటారు. ఎందుకు అనిపించింది? ఏ టైం, ఏ పాయింట్ ఆఫ్ టైంలో అనిపించింది మీకు అసలుకి అవేర్నెస్ వీడియో చేయాలి అని?
చూసారంటే ఇప్పుడు అన్ఫార్చునేట్లీ అవేర్నెస్ మటుకే కాదండి, చాలా మంది అన్ఫార్చునేట్లీ టుడే మన corporate culture has taken over the whole health care అనమాట. ఇప్పుడు హెల్త్ కేర్ ఒక ఇండస్ట్రీ లాగా అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే the true essence of what doctors అనేది it was lost అనమాట. సో దానివల్ల I thought from my side వచ్చి I have do my part. I started doing awareness videos for people. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ డైరెక్షన్ వెళ్తున్నారా లేదా అనేది చాలా మందికి తెలీదు. సో ఆ డైరెక్షన్ ఇవ్వడానికి, because నేను వచ్చి అందరితో నేను మాట్లాడలేను. So what I can do, online లో పెడితే lot of people have seen it and వాళ్ళు వచ్చి దాని దాని ప్రకారం they can take guidance and you know do better health decisions అని చెప్పి we started that channel అండి. టూ థౌజండ్ ఎయిటీన్ లో we started it
ఓకే okay, so అవి కంటిన్యూ చేస్తూ ఉన్నారనమాట ఇంకా.
and we're still continuing it.
Okay, hobbies ఏంటండి? ఎందుకంటే చాలా బిజీ బిజీగా ఉంటారు లైఫ్, కొంచెం డిప్రెషన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది మీ ఫీల్డ్లో. మీకు రిలా రిలాక్స్ అవ్వటానికి వాట్స్ your hobbies? అంటే ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తుంటారు?
సో నా మెయిన్ స్ట్రెస్ బస్టర్ చూసారంటే I go to the gym every day. So I workout seven days a week for one and half hours at least minimum. That is my number one stress buster on a daily basis. On yearly basis చూసారంటే I go on a trip. మన కాశ్మీర్కి I take my bike and I go. So ఒక లే లాగా లేకపోతే స్పిటి వ్యాలీ కానీ I just go there and I you know do like around thousand eight hundred to two thousand kilometers అనమాట.
oh
So that is like one like refresh restart button లాగా నాకు ఎవ్రీ టైమ్.
ఓకే, సో మీరే బైక్ రైడ్ చేసుకుంటూ ఒక సింగిల్గా వెళ్ళిపోతారు.
నో, గ్రూప్లో వెళ్తామండి. So there's always a group. స్పిటీలో వచ్చి నేను చూసి whichever group is going అని చూసుకొని I just join them.
Super, మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి సార్ మీకు.
Thank you, thank you so much Roshan.
Super, thank you sir and once again congratulations.
Thank you Roshan, thank you so much for having me.
డెఫినెట్గా చెన్నై వచ్చినప్పుడు డైరెక్ట్ మీట్ అవుతాను సార్ నేను ఒకసారి.
Please do, please do Roshan. Thank you so much. So nice of you to have me.
Thank you sir, thank you, my pleasure.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.